పంద్రాగస్టు నాటికి రైతు రుణమాఫీ, ఖరీఫ్ వరి ధాన్యానికి 500 బోనస్ ఆగస్టు 15 వరకు. This is April, May, June, 2 months ఆగితే ఆగస్టు 15 వరకు రైతు రుణమాఫీ, ఖరీఫ్ వరి ధాన్యానికి 500 బోనస్ అని రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట మనకి ఇక్కడ కనబడతా ఉంది. ముదిరాజు బిడ్డలను మంత్రిని చేసే బాధ్యత నాది, బీసీఏ గ్రూప్లో మార్చేందుకు సుప్రీంలో పోరాడతాం, ఎస్సీ వర్గీకరణపై చిత్తశుద్ధితో ఉన్నాం, కోర్టులో వాదనలకు ఉద్దండులైన న్యాయవాదులను పెట్టాం, బిడ్డ బెయిల్ కోసం మోడీకి కేసీఆర్ లొంగిపోయారు, 5 స్థానాల్లో బీజేపీని గెలిపించేందుకు బీఆర్ఎస్ సుపారీ, 14 స్థానాల్లో కాంగ్రెస్ని గెలిపించండి, పాలమూరు మట్టి బిడ్డ సీఎం అయితే ఓర్వలేకపోతున్నారు, 6 గ్యారంటీలు అమలు చేస్తున్నందుకు నేను గద్దె దిగాలనా, మోదీ పాలమూరుకు జాతీయ హోదా ఇవ్వకపోతే డీకేఆర్ని ఎందుకు ప్రశ్నించలేదు, లోక్సభ పోరు ముగిసిన 2 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు, నారాయణపేట జనజాతర సభలో సీఎం రేవంత్ రెడ్డి గర్జించినటువంటి తీరు అని చెప్పి ఒక వార్త కనబడతా ఉంది. ఇందులో 15 ఆగస్టు నాటికి రైతు రుణమాఫీ చేస్తాం, 15 ఆగస్టు నాటికి. ఇంతకు మొదలే ఏప్రిల్ 30 అండ్ మార్చి 30 అనేటువంటి డేట్ చెప్పారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుల కారణంగా ఈ అప్పులు ప్రతి నెల 6,000 కోట్లకు పైగా అప్పులు చెల్లించాల్సి వస్తుంది, జీతాలు చెల్లించాల్సి వస్తుంది. రాష్ట్రాన్ని నడుపుతూ ఎట్ ఏ టైం రైతు బంధు చేయడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేస్తాం, దాని తర్వాత మీకు పండిన వరి ధాన్యానికి 500 బోనస్ కూడా ఇస్తామని చెప్పి ఇక్కడ మాట నిలబెట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. రైతులు ప్రజలందరూ నమ్మాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నానంటూ రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. దాంతోపాటు ఇంకేం మాట్లాడంటే, ముదిరాజు బిడ్డను మంత్రి చేసే బాధ్యత నాది, బీసీఏ గ్రూప్లో మార్చేందుకు సుప్రీంతో పోరాడతామని చెప్పి ఒకటి చెప్పిండు. ఎస్సీ వర్గీకరణపై చిత్తశుద్ధితో ఉన్నామని చెప్పిండు. <clears throat> నేనేమంటున్నానంటే నరేంద్ర మోడీ ఏమంటారు, ఆ వాత పెట్టుకున్నాడని మీరు ఇంకో వాత పెట్టుకోనికి ప్రయత్నం చేయొద్దు. ఎస్సీ వర్గీకరణ అనేది అది కోర్టులకు సంబంధించినటువంటి అంశం. రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి, ఎట్లా చేస్తున్నాయి అనేది మీరు ఇంకోటి వంటి ఇంకో ప్రతి సభలో ఎస్సీ వర్గీకరణ, ఎస్సీలు చాలా చిక్క, ఎస్సీలకు కావాల్సింది అభివృద్ధి, ఎస్సీలకు కావాల్సింది ఉద్యోగాలు, ఎస్సీలకు కావాల్సింది వాళ్ళ వాటా వాళ్ళకి కావాలి, ఎస్సీలకు కావాల్సింది గౌరవం తప్ప మీరు మందకృష్ణ మాదిగ పట్టుకొని పదే పదే ఆ మీటింగ్లలో ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ అని నరేంద్ర మోడీ చేయడు, కాంగ్రెస్ కూడా చేయదు. ఇవన్నీ ఎందుకు దీని మీద చిత్తశుద్ధి? ఎందుకంటే కాంగ్రెస్ చేసేది మరి ఎన్నేళ్ళ నుంచి, 30 ఏళ్ళ నుంచి ఎందుకు చేయలేదు? ఎందుకు చేయాలంటే అనేకమైనటువంటి దానికి కారణాలు ఉన్నాయి. మీరు అనవసరంగా దానికి నేనేమంటున్నానంటే ఎస్సీ వర్గీకరణ ప్రజలకు మేలు చేస్తే మంచి పని చేసే వస్తుంది, కానీ ఎస్సీ వర్గీకరణ చెప్పంగానే మన వెంక వాడికి వస్తారు ప్రజలని అనుకోవడం చాలా పెద్ద తప్పు. ఒకవేళ అట్లా అనుకుంటే మందకృష్ణ మాదిగ ఎప్పుడో గెలిచేవాడు.
అవన్నీ ఏం లేవు. ఎవరో కొంతమంది ఏదో కొంతమంది సమాజంలో అందరిలా మనం ఉండాలి, మనకు అవకాశాలు రావాలని కోరుకుంటారు తప్ప మందకృష్ణ మాదిగ మాట పట్టుకునే వాడు వచ్చేతో లేడు. అనవసరంగా రేవంత్ రెడ్డి గారు రెచ్చిపోవాల్సిన అవసరం లేదు. కోర్టులో వాదనలకు ఉద్దండులైనటువంటి న్యాయవాదులను పెట్టామని చెప్పిండు. మంచి పని చేసినావు. బిడ్డ బెయిల్ కోసం మోడీకి కేసీఆర్ లొంగిపోయారని ఒక వార్త. అది 100% బిడ్డ బెయిల్ కోసం మోదీ కేసీఆర్ లొంగిపోతాడు 100కి 100%. ముందు నుంచే లొంగిపోయాడు. 7.5 సంవత్సరాలు లొంగిపోయే నరేంద్ర మోడీ పాట పాడినటువంటి కేసీఆర్ చాలా చాకచక్యంగా తెలివితోని మోడీని ఎదుర్కొన్నట్టు చేస్తాను, నేను కొట్టినట్టు చేయి, నేను ఏడ్చినట్టు చేస్తాను తప్ప ఏనాడు కూడా కాంగ్రెస్కి ఆయన సపోర్ట్ చేయలేదు. ఒక మనిషి అన్నప్పుడు మీరు గుర్తుంచుకోవాలి, ఎవరైనా రాజకీయ పార్టీలో అటు ఎన్డీఏ కూటమి కానీ లేదంటే యూపీఏ కూటమి, సరే ఈ ఎన్డీఏ కూటమి కానీ లేదంటే ఇండియా కూటమిలో ఉండాలి. ఈ రెండు కూటమిలో ఉంటలేడంటే రహస్యంగా నరేంద్ర మోడీతో ఉన్నట్టే అని అర్థం చేసుకోవాలి. దాన్ని బిడ్డ కోసం లొంగిపోవాలి కాదు, ఎప్పుడో లొంగిపోయాడు ఆయన. 5 స్థానాల్లో బీజేపీని గెలిపించేందుకు బీఆర్ఎస్ సుపారీ తీసుకున్నది. 100% ఈ మరి జరిగింది ఇది. 14 స్థానాల్లో కాంగ్రెస్ని గెలిపించండి అని కూడా, 14 స్థానాల్లో కాంగ్రెస్ని గెలిపించండి. 100% Congress is going to form the government. Because ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు ఎటు తిరుగుతారు, అక్కడ నాయకులు ఎటు తిరుగుతారంటే 100% అధికార పార్టీ వైపు తిరుగుతారు పనులు చేసుకోవడం కోసం. ఈ స్థానిక సంస్థలలో రేపు వచ్చేటువంటి మున్సిపాలిటీ ఎన్నికలు ఇవన్నీ కలిపి లోకల్ లీడర్లను ఇంప్లిమెంట్ చేస్తాయి. చాలా మంది ఈ పార్టీలో చేరుతారు, వన్ సైడ్ అయిపోతుంది. ఖచ్చితంగా 14 సీట్లు కళ్ళు మూసుకొని గెలుస్తుందని చెప్తా ఉన్నాం. కానీ పాలమూరు మట్టి బిడ్డ సీఎం అయితే ఓర్వలేకపోతున్నారు. వాళ్ళు ఓర్వలేకపోతే ఏడ్చుకుంటా కూర్చొని ఓర్వరు, ఎవరైనా ఓర్వరు. ఓర్వకపోతే పర్వాలేదు, ఓర్వలేకపోతే పర్వాలేదు కానీ వాళ్ళు ఏం చేయలేరు. ఎందుకంటే ప్రజలు మీకు మాండేట్ ఇచ్చారు. సీఎం అయితే ఓర్వలేకపోతున్నారు. 6 గ్యారంటీలు అమలు చేస్తున్నందుకు నేను గద్దె దిగాలనా? 6 గ్యారంటీలు అమలు చేసడాన్ని అభినందిస్తూ ఇంకా అన్ని ఒకేసారి కావాలి, అన్ని ఒకేసారి కావాలి అనేటోళ్ళు కూడా ఆలోచించాల్సిందిగా, ఒకేసారి డబ్బులు ఉంటే చేస్తారు. ఖచ్చితంగా చేయాలని చిత్తశుద్ధి ఉంది, చేస్తూ ఉన్నారు. కానీ కేసీఆర్ లేక లూటి చేయలే కదా, అప్పులు తెచ్చి ముంచేయలే కదా. అప్పుల రాష్ట్రాన్ని ఇంత పూర్తి నడవడం చాలా గొప్ప విషయం అన్నటువంటిది సాధారణమైన ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇక మేధావులు ఆ పార్టీలు ఉన్న వాళ్ళు ఒలుతూనే ఉంటారు, అది వేరే విషయం. రైట్. 6 గ్యారంటీలు అమలు చేస్తున్నందుకు నేను గద్దె దిగాలనా? మోడీ పాలమూరు జాతీయ ఇవ్వకపోతే డీకేఆర్ని ఎందుకు ప్రశ్నించలేదు? డీకేఆర్కి అంత సీన్ లేదు, ప్రశ్నించలేదు, ఆయన వల్ల కాదు. ఎందుకంటే ఏదో అట్లా వచ్చింది, మోడీ వల్ల ఎంపీ సీట్లలో గెలుస్తాయనుకున్నా మోడీ రేపు చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నాం, డీకేఆర్ని కూడా ఓడిపోతుంది. డీకేఆర్న బీజేపీలో ఎవరు గెలిచేటువంటి ఆస్కారం కూడా కనిపిస్తలేదు. లోక్సభ పోరులో ముగిసిన 2 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి. స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి, అది తెలిసిందే, నోటిఫికేషన్ కూడా వచ్చింది. నారాయణపేట జనజాతర సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడాడు. ఇక్కడ చాలా పెద్ద ఎత్తున లక్షలాదిగా మంది తరలి వచ్చారు. సోమవారం నాడు నారాయణపేటలో జరిగిన జనజాతర సభకు హాజరైనటువంటి జనానికి అభివాదం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఒక వార్త మనకి ఇక్కడ వెరీ క్లియర్ కనబడుతుంది. కేసీఆర్ 10 ఏళ్లలోనే తెలంగాణలో 100 ఏళ్ల విధ్వంసం సృష్టించారు. పాలమూరు పేద బిడ్డ ముఖ్యమంత్రి అయితే దొర ఓర్వలేకపోతున్నారు. వాళ్ళు మాత్రమే కుర్చీలో కూర్చోవాలా? లిక్కర్ స్కామ్లో జైల్లో ఉన్న తన బిడ్డ కవితను కాపాడుకునేందుకు బీఆర్ఎస్ను మోడీకి కేసీఆర్ తాకట్టు పెట్టారు. ఆ పార్టీ ఓట్లన్నీ బీజేపీకి మళ్లించాలని చెప్తున్నారు. 10 ఏళ్ల అధికారంలో ఉన్న మోడీని గద్దె దించాలని కేసీఆర్ ఎందుకు డిమాండ్ చేయడం లేదని చెప్పి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. 100% ఒకవేళ వాళ్ళు కుమ్మక్కైనా ప్రజలు వాళ్ళ జేబులో రూపాయలు కాదు, ప్రజలు కేసీఆర్ జేబుల్లో నరేంద్ర మోడీ జేబుల్లో రూపాయలు కాదు. వాస్తవం ఎక్కడుంది, నిజాయితీ ఎక్కడుంది, ఎవరిని గెలిపియాలి, ఎవరిని ఓడించాలన్నటువంటి ఆలోచన సంపూర్ణంగా ఉన్న ప్రజలు చాలా జాగ్రత్తతో పనిచేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నా. సోమవారం నాడు జరిగింది. బీఆర్ఎస్ పోరాటానికి భయపడే రుణమాఫీ ప్రకటన చేసిరు. సరే, ఏదో ఒకటి చేసింది కానీ మీరే గెలిచిరు అనుకోరు, అలా తప్పేముంది? చాలా పోరాట యోధులు మీరు. మీరు పోరాటమే చేయగలుగుతారు, మందిలో వచ్చి లొల్లి పెట్టగలుగుతారు, మంది మీద దుమ్ము వేయగలుగుతారు, అధికారం వచ్చినాక లూటి చేయగలుగుతారు. ఈ రెండే కదా మీరు చేసేది. హరీష్ రావు గారు, ఇట్లా పొంగనాలకు మీరు పెట్టింది పేరు, పోరాటాల పేరు చెప్పి ప్రజలను కనికట్టు చేసి అధికారం రావాలి, వచ్చినాక లూటి చేయాలి, ఇదే కదా మీ సిద్ధాంతం. పార్లమెంటు ఎన్నికల్లో ఓట్లు దండుకోవడం కోసమే ఆగస్టు 15 గడువు పెట్టి రైతులకు సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. బీఆర్ఎస్ అగ్రనేత. నేనేమంటున్నంటే మీరు చేసినటువంటి లూటికి, మీరు చేసినటువంటి అప్పులకు మీకు రోజు మీకు ఏం దండలు వేయాలో మీరే చెప్పండి. మీరు సుఖమైన పాలన చేసిరని ఇంకా మీరు ఇంకా కొర్రీలు పెట్టి మాట్లాడతారు. ఆడ ఉన్నది ఎట్లదే వాళ్ళు చెప్పు మరి. నువ్వు ఉన్న కాడికి మీరే కుదరబెట్టుకుంటారు, అని మీరే నాశనం చేస్తారు.